అరే నా చెయ్యి నరుకుతావేంది బే?
నువ్వేగా ఎవరు తాళం తీస్తే వాళ్ళ చెయ్యి నరకమన్నావు.
అరే చూప్, ఇప్పుడు వద్దని చెప్తున్నా, వెళ్ళి కత్తి నూరుకో బాగా.
ఎందుకు?
నీ తల నరకటానికి బే. ఎలా సాలే, నా చేత్తోనే తాళం తీయాల్సి వచ్చింది. కర్మ కర్మ సాలే. కంగారు పడకండి సాబ్, తాళం బిగస్గా పోయిందని కత్తి తెచ్చాడు బేబాకూఫ్ గాడు. మీరు రండి రండి సాబ్.
అన్నా, ఆ ఎంఆర్ఓ సంతకం పెట్టనంటున్నాడన్నా.
ఏసై
అన్నా ఎంత వేసేయమంటారు?
ఓ పాతిక వేలు అని జేబులు వేసాయి.
ఓకే అట్టగనా.
ఏడి అప్ప అప్పారావు రాబి కూసో.
వచ్చేసానండి. ఆ పర్లేదు సార్, నేను ఉంచునే ఉంటాను.
అయితే నేను లేయాలనా?
అబ్బే వద్దండి, కూర్చుంటాను.
మా అమ్మాయి అంజలి డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటాండాది, జాగ్రత్తగా నేర్పించాలా?
చాలా జాగ్రత్తగా నేర్పుతానండి.
మా అంజలి అంటే నాకు ప్రాణము. వాయి అమ్మకు సన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను.
అబ్బే ఒక్క దెబ్బ కూడా తగలనివ్వనండి.
పక్కన నేనున్నా కదా, నా ఏం భయం లే.
అదేనా భయము? రే కాను, డ్రైవింగ్ కు సంబంధించి ఒక్క సలహా మా అమ్మకి చెప్పినా నీ తలకాయ లేచిపోతాది.
విన్నావుగా, తేడా ఏమైనా వచ్చి తల లేచిపోద్ది.
నీ తల లేచిపోతే నాకు టెన్షన్ ఎందుకు? ఏ కానో బోర్డు మార్చు.
నువ్వు డబల్ ఫోర్ డబల్ ఫోర్ తీసుకుని గాంధీ సెంటర్కి వెళ్ళు, నేను షెడ్కి వెళ్ళి వస్తా.
అలాగే.
నువ్వు వెళ్ళిపో.
Okay madam.
Good morning.
Hello Anjali గారా, రండి రండి, ప్లీజ్ కమ్.
నా పేరు కూడా తెలుసుకున్నారు మీరు, చాలా ఫాస్ట్.
ఆ మీ పేరు మీ నాన్నగారే చెప్పారు.
ఓ డాడీ చెప్పారా? మీ ఇంట్రెస్ట్ కొద్దీ తెలుసుకున్నారేమో అనుకున్నాను.
పదండి క్లాస్ మొదలెడదామా?
ఏంటి నన్ను చూడగానే తొందర తొందరగా క్లాస్ మొదలెట్టాలనిపిస్తున్నట్టుంది. సరే రండి.
వీటిని సిగ్నల్స్ అంటారు. ఇది గ్రీన్ లైట్, ఇది ఆరెంజ్ లైట్, ఇది రెడ్ లైట్. గ్రీన్ లైట్ వెలిగితే
ముందుకెళ్ళాలి. ఇది కూడా తెలియకుండానే నేను ఇంతకాలం కార్లో తిరుగుతున్నాను అనుకుంటున్నారా?
మీకు తెలియదని కాదండి, నాకు తెలుసు అని చెప్తున్నాను అన్నమాట.
Okay okay.
C
One minute.
అయ్యా ఫోన్ అయ్యా.
Hello
Daddy, driving school దగ్గర ఒకడు నా వంక పిచ్చి చూపులు చూస్తున్నాడు.
ఆహా,
నువ్వు వెంటనే వచ్చి వాడికి బుద్ధి చెప్పాలి. ఊ అంటావేంటి డాడీ, వాడి సంగతి చూడకుండా.
ఒక్క తూరి నీ ఎదురుగా చూడమ్మా, ఏం జరుగుతాడదో.
అమ్మ బాబోయ్, ఈ అమ్మాయి వంక చూస్తేనే ఈ రేంజ్ లో కొడుతున్నారంటే టచ్ చేస్తే అమ్ము, మనం చాలా ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి. బతికాడా చచ్చాడా?
మా అమ్మాయి గారికి లైన్ వేస్తావురా?
నమస్కారం అమ్మాయి గారు.
మీ అమ్మాయి గారిని నేను చూడలేదయ్యా బాబు. అసలు మీ అమ్మాయి గారు ఎవరో నాకు తెలియదు.
అబద్ధం. వీడు సామాన్యుడు కాదు. వీడు మీ అమ్మాయి గారికే కాదు, మా ఆఫీసులో ఉన్న గీతకు కూడా లైన్ వేస్తుంటాడు. ఆ మీరు ఫస్ట్ హాఫ్ ఫినిష్ చేసినట్టున్నారు, ఆ సెకండ్ హాఫ్ కూడా ఫినిష్ చేసేయండి.
ఇంకొకసారి మా అమ్మాయి వైపు చూసావా చంపి పారేస్తా. పదండ్రా.
రండి, అదే డ్రైవింగ్ సీటు. ఆ డోర్ వేసుకోండి. ఇది స్టీరింగ్
తెలుసు.
ఇది గేర్ రాడ్.
ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా? ఇప్పుడేం చేయాలి?
ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ వేయాలి. ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ ఎక్సలేటర్ అయితే పదండి.
తెలుసు.
ఇదేంటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
ఇదే మా ఇల్లు. రండి కాఫీ తాగెళ్తురు గాని.
అబ్బే కాఫీ నాకు అలవాట్లేదు.
ఇంత కష్టపడి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నారు, నేను ఇష్టపడి కాఫీ ఇస్తానంటే రానంటారేంటి? Come on let's go.
ఆ నేను వస్తాను, వదలండి. అమ్మో bulldog.
Tommy shut up, మీరు రండి. Tommy keep quiet.
అన్నా ఏంటన్నా వేసావా?
వేసేసినా.
అబ్బో
అమ్మో, వీడు కసాయి వాడి కజిన్లా ఉన్నాడు, ఇంట్లోనే మర్డర్లు చేస్తున్నాడు.
That's my good Tommy. ఏమైంది? రండి కాఫీ తాగెళ్తురు గాని.
అమ్మో, నేను అర్జెంటుగా వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకోవాలి. చిచి, మంచిలు తాగాలి.
ఏంటన్నా మీరు మరి మేకనేయడానికి నువ్వు ఎందుకన్నా? వంటోడు చెప్తే ఆడేసేవాడుగా.
ఎవడెవడో చేస్తే ఎట్టెట్టో ఉంటాదిరా, మనమే చేసుకుంటే తృప్తిగా ఉంటాది. ఉప్పు కారము మసాలా దిట్టంగా చేసి ఉండమను వంటోని సీయలు అదిరిపోవాలా.
అట్టగానా?
ఉంగరం వెళ్ళి సందడి ఇచ్చట అన్ని రకముల సంబంధములు కుదర్చబడును. దొరికాడు.
రేపు రండి కుదిర్చేద్దాం. ఇంకేంట్రా కబుర్లు, అందరూ బాగానే ఉన్నారుగా? సరే, ఇగో కస్టమర్ వచ్చాడు, మళ్ళీ మాట్లాడతాను.
నమస్కారం సార్.
నమస్కారం sir, take your seat sir.
Sir అక్కడ బయట బోర్డులో అన్ని రకముల సంబంధములు కుదర్చబడును అంటే
Sir అంటే అన్ని రకాల సంబంధాలు కుదురుస్తాం సార్.
ఆహా, మొదటి సంబంధం రెండో సంబంధం విదేశీ సంబంధం, అక్రమ సంబంధం.
తప్పనిసరిగా సార్. కుదిరిచేద్దాం సార్. అయ్యో గ్యారంటీ సార్. అవి ఈజీ కుదిరిచాయి సార్. అయ్యో అలాంటిది లేదు సార్.
అబే అలాంటిదే లేదంటారేంటండి? అన్ని రకాల సంబంధాలంటే అవి కూడా కుదిర్చాలి కదా.
అదే పొరపాటున అనేసాను సార్.
మరి ఆ విషయం బోర్డు కింద క్లియర్ గా రాయాలి కదా.
సరే సార్, నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాసి ఉంచుతాను.
ఆ
అన్నట్టు సార్ కదా మంచి సంబంధం కావాలనుకుంటాను.
నాకు కాదు సంబంధం, మా మేనకోడలు.
అయ్యో సార్, సార్ మీ మేనకోళ్ళ కంటే మంచి కుర్రాడు ఉన్నాడు సార్. మనిషి తెల్లగా ఉంటాడు, భలే ఉన్నాడు సార్.
తెల్లగా ఉంటామంటే ఇప్పుడు గోడకేసిన సున్నంలా ఉంటాడా?
అలాగా సార్, మంచి ఎర్రగా రెడ్గా ఉంటాడు సార్.
ఆ ఎర్రగా అంటే యాపిల్లా ఉంటాడు, యాపిల్ లాగా.
అబ్బే లేదు సార్, పచ్చగా పసుపచ్చగా ఉంటాడు సార్.
పచ్చగా అంటే ఇప్పుడు ఇదిగో చామంతి పూలా ఉంటాడా?
అబ్బా అలా ఏం కాదు సార్, మనిషికి మంచి రంగు రూపు ఉండి అబ్బా భలే ఉన్నాడు సార్. ఏం హైట్ సార్.
హైటు వెయిట్ రంగు రూపు క్వాలిఫికేషన్స్ కాదయ్యా, మనిషికి కావాల్సింది లొసుగులు లేని సంబంధం.
అలాగే సార్.
ఆ లొసుగులు ఏమైనా ఉన్నాయో పులుసు కారుద్ది.
అబ్బో
ఎవరికి అర్థమైందా?
నాకే అర్థమైంది సార్.
ఇదిగో ఈ అమ్మాయికి అద్భుతమైన సంబంధం చూడు.
అలాగే సార్, రేపే.
ఓకే, సంబంధం చూసే ముందు బోర్డు మార్చు.
మార్చేస్తాను సార్.
బోర్డు మార్చలేదనుకో పులుసు కారుద్ది.
పులుసు కారు.
అర్థమైందా?
అబ్బో.
Happy birthday to me. ఏంటే బర్త్డే గిఫ్టా కొత్తగా? Thanks.
చచ్చిపోదాం అనుకుంటున్నాను రా. ఊరేసుకు చావమంటావా, కత్తితో పొడుచుకోమంటావా, విషం తాగమంటావా?
విషం తాగవే పోతావు. మిస్ అయిందనుకో ఊరేసుకో, గ్యారంటీగా పోతావు. అప్పటికీ నువ్వు పోలేదనుకో, సొంత మనవణ్ణి, నాకు సెంటిమెంట్ లేదు, చూస్తూ ఊరుకుంటానా? ఆ మిగిలిన కత్తి తీసుకుని కస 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 పొడి చేస్తాను, దెబ్బకి చచ్చి ఊరుకుంటావు. ఏంటే కామెడీ అనుకున్నాను, సీరియసా?
అవునరా, పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వింటలేదు. పెళ్లి పెటాకులు లేకుండా నిన్ను చూస్తూ బతకలేనురా, అందుకే చచ్చిపోవాలనుకున్నాను.
ఓసి పిచ్చి బామ్మ, నువ్వు చస్తావని నేను పెళ్లి చేసుకుంటున్నావుంటే నేను పెళ్లి చేసుకోలేదని నువ్వు చస్తానంటావేంటే?
ఏంట్రా నువ్వనేది?
నాకు ముప్పై ఏళ్ల లోపల పెళ్ళైతే మీ బామ్మకి ప్రాణగండం ఉందని ఒక కోయి దొర చెప్పాడు. పెళ్లి లేకుండానన్నా బతకొచ్చు గాని బామ్మ లేకుండా బతకడం ఎలాగే? అమ్మా నాన్న లేని నాకు మిగిలింది నువ్వు ఒక్కదానివేగా.
బుజ్జి
అది అందుకు ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి కాబట్టి నువ్వు ఎవరిని చెబితే వాళ్ళని పెళ్లి చేసుకుంటానే.
బుజ్జి, రామచంద్రపురం నుంచి మంచి సంబంధం వచ్చిందిరా. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుందంట.
అయితే ఇంకా ఆలస్యం ఏంటే, వెంటనే పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెళ్లి, శోభనం. సారీ.
ఓరి.
ఆహా, ఇంత తక్కువ టైంలో, అది ఇంత రాత్రిపూట ఇంత బాగా డ్రైవింగ్ చేస్తున్నారంటే you are really great.
ఏంటి తెగ పొగడేస్తున్నారు? నన్ను చూస్తుంటే పొగడాలనిపిస్తోందా?
అబేబే అదేం లేదండి.
నేనేం ఫీల్ అవను, పొగడాలనుంటే పొగడుకోండి. ఆడవాళ్ళని పొగడటం మీ మగవాళ్ళ వీక్నెస్.
అబ్బే నేనేం పొగట్లేదండి, ఉన్న నిజమే చెప్పాను. అరే అరే,
ఏంటిది? ఏమైంది?
ఓ my God, petrol అయిపోయింది. ఈ దగ్గరలో ఆటోలు కూడా లేవనుకుంటా. నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తాను.
హలో, ఇంత అందగత్తని ఇలా రోడ్డు మీద ఒంటరిగా వదిలేసి వెళ్తే నా పరిస్థితి ఏంటి?
కార్ లాక్ చేసి మీరు కూడా రండి.
నేను నడవలేను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
దగ్గరలో మా గెస్ట్ హౌస్ ఉంది, మనం రెస్ట్ తీసుకుందాం. పెట్రోల్ ఆటోమేటిక్ గా వస్తుంది. కమాన్, కమ్ కమ్. చాలా దూరం నడిపించాను కదూ, వచ్చేసాంలే. ఇదే మా గెస్ట్ హౌస్.
నమస్కారం అమ్మాయి గారు.
రాము, పెట్రోల్ అయిపోయింది. ఎంత లేట్ అయినా సరే, ఎంత దూరమైనా సరే పెట్రోల్ తీసుకురా.
అలాగే అమ్మాయి గారు.
ఏంటలా చూస్తున్నారు?